అదే మార్గం మీరు చూస్తే స్త్రీ శక్తి చాలామంది అన్నారు ఇది సాధ్యం కాదన్నారు. ఈరోజు స్త్రీ శక్తి వల్ల చాలామంది అనుకుంటున్నారు ఉమెన్ ఎక్కువ తిరుగుతారని. కాదు. ఈరోజు నేను ఇప్పుడే కాదు, ఫ్రమ్ the beginning ఆలోచించేవాడిని. భారతదేశంలో మహిళా శక్తిని అనుకున్న విధంగా మనం ఉపయోగించుకోలేకపోయాం. Fifty percent female fifty percent ఫిమేల్ని వంటింటికో లేకపోతే ఇంటి పనులకే పరిమితం చేసే పరిస్థితి వస్తే fifty percent of energy will be wasted. వాళ్ళకు కూడా ఎంచోపైనా మీకేం తెలియదు అన్నప్పుడు మహిళలు కూడా ఇంటికే కన్ఫైన్డ్ కావడం, లేకపోతే వాళ్ళకుండే ఆశలు కూడా చంపుకొని ఫర్దర్గా ముందుకు పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఆలోచిస్తున్న హిస్టారికల్గా మీరు చూస్తే ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ. అదే సమయంలో Padmavati university first time after independence తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్కి. నేను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం, టీచర్సు, కండక్టర్లు, లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ దీన్ని పెట్టాం. That is a big game changer. Today డ్వాక్రా సంఘాలు, all illiterate women, they're big force, big economic activity. దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు టర్న్ ఓవర్ కానీ ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ కార్పస్ కూడా పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఒక చిరు ప్రయత్నమే, చిన్న ప్రయత్నం.